ఖర్జూరం చెట్లు చూడండి జమియా కాడ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి బాగా. ఎగురుకుంటా పోదు. తింటే అట్టే ఉంటాయి చూడండి తేనె.
3000 دينار كاش. جدد أو اشتري.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బయటకు వచ్చినారా? బండి కాడకు వస్తే నా జమియాకైతే వస్తాను. 15 రోజులు అయింది, అందుకే జమియాకైతే బయలుదేరుతున్నాము. నిద్ర లేసి మొహం కడుక్కొని వచ్చేస్తున్నాను. అందుకే గొంతు ఓ ఉంది, ఎక్కువగా ఘాటుగా. వెళ్ళాలి బయటికి. డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు వెళ్ళేశారు. ఈ బండ్లు ఇప్పుడు ఇంకా డ్యూటీకి వెళ్ళాలి. ఆ లాస్ట్లో ఉండే బండి కూడా వెళ్ళిపోతుంది. అది మా కపిల్ దేవ్ బండి. పొద్దున్నే వెళ్తున్నారు చూడండి. టీ తాగుతా. 7:30 అవుతుంది. ఎండ మాత్రము దుమ్ము లేపుతుంది. బయటకు వచ్చా, మా అక్క ఇంకా రాలా. ఈరోజు జమియాలో ఏమేమి కొంటాం, ఏమేమి ఎంతెంత రేట్లు ఉన్నాయో చూద్దాం. రేట్లు మాత్రం ఆకాశాన్ని అంటున్నాయండి. ఎండ ఎలా కాస్తుందో రేట్లు కూడా అలానే ఉన్నాయన్నమాట. ఓకేనా, మా అక్క వచ్చిన తర్వాత వెళ్దామే. గొంతు గట్టిగా రాలా, ఏమనుకోవద్దండి. ఎందుకంటే నిద్ర లేసి రావడం వల్ల 7:30 అవుతుంది. మేము ఎందుకు లేటుగా లేస్తాము అంటే స్కూల్కు ఎవరు లేరు కదా, అందుకు. మా అక్క చూడండి, ఎండ చంపుతుంది. ఏడే ఎన్నా మళ్ళీ ఇక్కడికి వచ్చాడు కదా, నువ్వెందుకు అడిగి పోవడమా? వచ్చాను. నీ కళ్ళు సుమారుగా దెబ్బ కొట్టినాయి. ఏవి వెనకాల కూర్చుంటున్నావు, ముందు కూర్చో కదా. మా అక్క ముందు సీట్ రిజర్వేషన్ అనమాట. నన్ను వెనకాల తోసేస్తారు. ఒక పక్క నడుము నొప్పి, ఒక పక్క కన్ను నొప్పి. ఎలా జమియాకి ఇంకా బై. అది ఇదే దావ, రోజు ఒకటే దావే. దావ మారిస్తే బాగుండునా? రోజు ఒకటే దావే. మన కారుకు కూడా రెక్కలు ఉంటే బాగుండు, విమానంలో ఉన్నట్టు. ఎగురుకుంటా పోదు. అప్పుడు ఒక క్షణంలో ట్రాఫిక్కే లేకుండా వెళ్ళిపోవాలి ఆడికైనా కానీ. ఖర్జూరం చెట్లు చూడండి జమియా కాడ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి బాగా. మన ఇంటికాడ ఈతకాయలు అట్టు కాదు. మా అక్క షరీఫ్ అన్న మాటల్లో చూడండి ఎలా మాట్లాడుకుంటున్నారు. మన ఇంటికాడ ఈతకాయలు ఎట్టుంటాయో కువైట్లో ఖర్జూరం కాయలు అట్టుంటాయి.
ఏందా?
ఖర్జూరకాయలు కొంచెం కలర్ వచ్చేటివి ఉన్నాయంట.
ఉన్నాయా? ఎత్తుకోరని తిని పెడతాం. ఏమే ఒక్క పొద్దు నేనేమన్నా?
అదే ముగ్గురు ఉన్నారు పైన.
నేను దేనికి ఒక్క పొద్దులే. ఇది చూడండి ఎంత బాగా కాయలు కింద పడకుండా ఆ తంతులు అయితే కట్టి ఉంచుతారనమాట. జమియా కాడికి వచ్చేసాం మేము. ఇదిగోండి, 7వ నెల 8వ నెలలో సాపర పోతే గనక అప్పటికి ఈ కాయలన్నీ ఉంటాయి బాగా. అక్కడక్కడ కాయలు ఉంటాయి నీట్గా. జమియాలకైతే వచ్చినాము. ఎండు ఖర్జూరాలు చూడండి, ఇవన్నీ ఎండు ఖర్జూరాలు, వాటిల్లో రకాలు. ఇవి డబ్బాలలో వస్తాయి. ఇదిగోండి, ఇవన్నీ ఎండు ఖర్జూరాలు. ఒంటికి చాలా మంచిది ఎండు ఖర్జూరం. రోజు ఒక కాయ తిన్నా కూడా చాలు, తింటే మంచిది. ఆ కింద ఉండేటివంతా ఉప్పు, రాక్ సాల్ట్ అంటారు కలర్లు, కల్లుప్పు ఆ కిందంతా. మా అక్కలు కూరగాయలు అయితే వేస్తున్నారు. జమియాలో జనాలు లేరు కాబట్టి వీడియో తీస్తున్నా నేను. అక్క చూడండి, నిమ్మకాయలు లేవని ఎట్ట తిరుగుతుందో, తిరుగుతానే ఉంది. ఆర్పాన్ నిండిపోయింది. ఇక్కడ ఉందండి బియ్యం పెట్టారు ఆఫర్లలో. ఇప్పుడు బియ్యం లాగా లావు లావు బియ్యం అన్నమాట ఇవి. ఇక్కడ ఉన్న చూడండి తేనె అట్టపెట్ట, మనం మామూలుగా తీసినట్టు ఉంటాయి చూడండి తేనె.
3000 دينار كاش. جدد.
ఇవంతా తేనె సీసాలే. ఇవన్నీ జైతూన్ అంటే ఒలివ్ ఆయిల్. ఇదంతా తేనె ఉండే సెక్షన్ అన్నమాట. తేనె ఉంటుంది ఇటు సైడ్ అంతా. ఇదిగోండి ఎన్ని రకాల తేనెలు, తేనె జాము, బటర్ జాము అంటారులా అట్లాంటివి. ఇవన్నీ అవేనమాట ఇటు సైడ్. ఇక్కడ నుంచి చూడు, ఇక్కడ నుంచి జాములన్నీ. ఇంకా ఇవన్నీ తేనె. ఇవన్నీ తేనె నా వెనకాల ఉండేది. ఇవి పనస తొనలు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఈ పనస తొనలు అనేది. ట్రై చేద్దాం ఇంటికి తీసుకొని వెళ్ళి, ఓకేనా. ఇవన్నీ వచ్చేసి పనస తొనలు, పైనాపిల్, వెజిటేబుల్ ఫ్రూట్స్ అన్నమాట. ఇవన్నీ డబ్బాలలో ఉండే ఫ్రూట్స్ మొత్తం.
ఈ జమియాలో మార్చేసినారనమాట. ఇటు సైడ్ ఉండేటివంతా తీసేసి ఇక్కడ పెట్టేసినారు చూడండి. ఎంత బాగా చెక్కలన్నీ చేయించి మరీ పెట్టారు నీట్గా. పెసరపప్పులు, కందిపప్పులు, ఏమంటారు ఉద్దిబ్యాళ్ళు, అలసందలు, ఉలవలు రెండు రకాలు, ఇదొక రకము ఇదొక రకము, గోధుమలు, గోధుమ రవ్వ ఇది కదా, జిరి సైజ్ వేసేది అయ్యే కదా. ఇదిగోండి శనగలు. పేర్లు తెలియదు కానీ వస్తువులు తెలుసు, పేర్లు తెలియదు. ఇలా అన్నమాట. ఇటు సైడు అన్నీ నిలబడుకోక్క, మా యొక్క ముందు నేను వెనకాల అలాడుకుంటా పోతున్నాం ఒక్కొక్కటి. మ్యాజీ ఇటు సైడ్ లేదు. సలాం భయ్యా, స్లోనే కరెంట్ పని చేసా అన్న,
మా ముసలాయన ఉన్నప్పుడు వస్తాను.
కరెంట్ పని చేసా అన్న. రెండే అన్నయ్య. పోన్లే ఈసారి. ఎందుకు చేయలే నువ్వు తినలా అంతే. మొన్న చపాతీలు చేసిన బుద్ధి చేసినాము, నువ్వు తినలా.
నాకు ఎక్కువ చేపడబ్బా అన్న.
అక్క ఫ్రస్ట్రేషన్లో ఉంది, చేప డబ్బా చేసుకొని మేమే తినేసినామంట. పిలిచినా చెప్పినా అయినా కూడా మా అక్క తినలా, మళ్ళీ నన్నే అంటుంది చూడండి. మ్యాజీ కోసం అయితే వచ్చినాం ఇక్కడ. మ్యాజీలు ఈయన్నే పెట్టినారు మొన్న, కానీ వాళ్ళు రోజు మార్చేస్తా ఉంటే ఎట్ట తెలుస్తాయి మనకు. మా అక్క ఇవన్నీ అన్నీ సర్దుతున్నారు పొద్దున్నే. బార్బికాన్ బీర్లు అయ్యాడ పెట్టినారు, ఎత్తుకొని వచ్చా. మొన్నటిదాకా ఆడున్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట పెడతారు. అయిపోయింది మ్యాజీ మ్యాజీ మ్యాజీ. ఏడా గ్యాస్ అన్న? ఆహా, చాక్లెట్స్ ఇవన్నీ కాఫీ చాక్లెట్లు అన్నమాట. కొబ్బరి పొడి, లావు పొడి కోసం వచ్చా. కరెంటు పొట్లాలు, కోకోనట్ పౌడర్. వీటి కోసము ఎన్ని రోజుల నుంచి తిరుగుతుందో మక్క. ఇది వేరే జమయ్య అనమాట. అంటే ఇక్కడ వచ్చేసి ఇదిగో ఇలా ఉంటాయి మొత్తము కిచెన్లో ఐటమ్స్ అంతా ఇక్కడ ఉంటాయి. ఇవి పట్టుకోవటానికి మనం కాలేటి అన్నం దబ్బర్లు పాడు దింపుకొని కట్టుకోవటానికి అనమాట. వీటి కోసం చాలా రోజులు తిరుగుతుంది మక్క, లేవు లేవు లేవని. ఎట్టయితే ఏమో ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. ఇదిగోండి కిచెన్ ఐటమ్స్ అంతా, కిచెన్ ఐటమ్స్, పూలకు నీళ్ళు పోసేదానికి చిన్న చిన్న బిందెలు ఇట్లంతా ఉంటాయి ఇక్కడ. చూడు ఇవన్నీ అయ్యా మన కోసం సపరేట్గా యాడ్ చేస్తారు. ఉండేటి ఎత్తుకోమల్ల దాని కింద ఇంకా తగిలిచ్చినట్టు ఉన్నాయి అక్కడ. ఎతుకుతాంది ఉండాయని చెప్తే మళ్ళా ఏంది పలసగా ఉన్నాయి అంటుంది చూడు మైక్. చూడు, ఒక్కొక్కటి నువ్వు తినారా ఏమన్నా ఉండదు. ఇవి వచ్చేసి కెచప్లు అవి వేసుకోను. హోటళ్ళకైతే కెచప్లు, గ్రీన్ చిల్లీ అట్లా వేసుకుంటారులా, అట్లా వాటికైతే ఈ డబ్బాలు ఇవి. పరక్కట్టి చూడండి ఎంత బాగుండదు, చిన్నది పొంగనికి తోసుకునేదానికి. ఇది అద్దాలు తుడిచేదానికి.
రేట్ నీకు ఏమన్నా కనపడుతుంది దాంట్లో?
రేటా నాకు కూడా కనపడలేదు, నలిగిపోయి ఉండదు ఎంత.
అదే.
నువ్వు తినారా ఏమన్నా? అన్నిటికట్టే ఉందా? ఒకదానికి కూడా రేటు కనపడలా?
దీనికి కూడా చూడు, దీనికి కూడా కనపడలే.
ఆడ వాళ్ళని ఎత్తుకో, వాళ్ళని అడిగితే చెప్తారు పా. అంతా నువ్వు 4 మియాలో ఏమన్నా ఉంటుందా? చూద్దాం. నీళ్ళు కొట్టుకునేదానికి అనమాట ఈ బాటళ్ళు, సెంటు, చెప్పులు చూడండి మొత్తం ఇలా ఉంటాయి. కిచెన్ ఐటమ్స్ అంతా ఇక్కడ ఉంటాయి, ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి ఇక్కడ. పిండి జల్లెళ్ళు కూడా ఉన్నాయి చూడండి. కానీ ఎక్కువ ఎక్కువ బొక్కలు లావు లావుగా ఉంటాయి, బరక ఎక్కువ పడుతుంది అనమాట. మసాలా డబ్బాలు రకాలు వేసుకోనికి మొత్తం కిచెన్ ఐటమ్స్ అంతా ఉంటాయి చూడండి. ఇంకా ఇక్కడైతే గాజు సీసాలు, చాకులు, కత్తులు, వాటికి సంబంధించిన చిన్న చిన్న చైర్లు, అంటే ప్లాస్టిక్ డబ్బాలు మనం ఏమైనా వేసి పెట్టుకోవాలంటే వాటి కోసం స్టోరేజ్ అనమాట అవంతా. స్టాండ్స్ పోకులు పెట్టుకోనికి, టోపీలు, వాచ్లు కూడా రిపేర్ చేస్తారండి ఇక్కడ లోపల వచ్చేసి. ఎవరికైనా తెలియకపోతే చూడండి, షుహాదాలు ఎవరు ఉంటాయి వాళ్ళు ఎవరైనా. ఇవన్నీ మామూలుగా డబ్బాలు, కాఫీ పొళ్ళు అవి వేసుకునేదానికి చిన్న చిన్నవి కిచెన్ ఐటమ్స్ అన్నమాట. ఉప్పు వేసుకోనికి, చక్కెర వేసుకోనికి ఈ డబ్బాలు ఇట్లా. ఇంకా అటు సైడ్ అంతా కరెంట్ సామాన్లు ఉంటాయి, అంటే లైట్లు, చార్జర్లు, వైర్ బాక్సులు అన్నీ అటు సైడ్ ఉంటాయి. చూసారు కదా, వాచ్ రిపేర్ చేసి. ఇదిగోండి ఇవన్నీ గంటలు అయ్యి ఇలా చూసారు కదా. ఈరోజు మన జమియా వాతావరణం ఇది. ఓకేనా? ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. బాయ్.